నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మీరు వచ్చేసి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కదా. ఇప్పుడు జనరల్గా ఒక సమస్యతో మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఆస్ట్రాలజీ ప్రకారం పరిష్కారం ఇస్తారా లేక న్యూమరాలజీ ప్రకారం పరిష్కారం ఇస్తారా? అలానే వాస్తు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు మీరు. అసలు దేనివల్ల మన సమస్య అనేది తీరుతుందో ఒకసారి తెలియజేయండి గురుగారు.
దేని ప్రాముఖ్యత దాందేనమ్మా. నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఏమనుకోవద్దు మీరు. మీరు భోంచేయడం వల్ల బతుకుతున్నారా, నీళ్లు తాగటం వల్ల బతుకుతున్నారా, శ్వాస తీసుకోవడం వల్ల బతుకుతున్నారా?
అన్నీ కావాలి.
అన్నీ కావాల్సిందే కదా. దేని ఇంపార్టెన్స్ దాందే.
ఓకే.
జ్యోతిష్యం అనేది, అస్ట్రాలజీ అనేది మన గత జన్మను బట్టి మనం ఈ జన్మ మనం పుట్టినప్పుడు మన జన్మకుండలను అనుసరించి మనం పుట్టినప్పుడు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఉన్నాయనే దాన్ని బట్టి మన జీవితం ఎలా ఉంటుంది ఏంటనేది తెలుసుకునే ఒక అడ్వైజరీ సైన్స్. నాయనా రేపొద్దున్న నీకు ఈ కష్టం రాబోతోంది, జాగ్రత్త పడు, ఈ గ్రహాల వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది, బాగుంటుంది, ఈ ఈ టైం నుంచి నీకు బాగుంటుంది, చక్కగా మంచి పనులు చేసుకుంటూ వెళ్ళు, ఈ టైం బాగుండదు, జాగ్రత్తగా ఉండు అనేది చెప్పేది జ్యోతిష్యం. ఏంటి మీ ఇంట్లో ఉండే వస్తువు ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలో చెప్పేది వాస్తు. మీ ఇల్లు ఎలా ఉండాలి అనేది వాస్తు. పేరు అనేది, పేరులో ఉండే సంఖ్యాబలం అనేది మన జీవితానికి డ్రైవింగ్ ఫోర్స్.
ఓకే.
అయితే మన పేరు అనేది మనం పుట్టినప్పటి నుంచి మనం చనిపోయే వరకు, మన చనిపోయిన తర్వాత కూడా మనతో పాటు మనతో పాటు ఉండేది. కీర్తిశేషులు అంటే ఏంటి? చనిపోయిన తర్వాత కూడా బతికే వాళ్ళని కీర్తిశేషులు అంటారు కదా.
కీర్తిశేషులు అంటారు.
పేరులో నెంబర్ బాగుంటే అన్నీ బాగుంటాయి.
ఓకే.
అంటే మన జీవితంలో మనకు ఎదురయ్యే పరిస్థితులకి పేరుకి సంబంధం ఉందా అని అడిగితే సంబంధం ఏం లేదు, జాతకం ప్రకారమే జరుగుతుంది.
ఓకే.
సంబంధం లేదా అంటే నూటికి నూరు రూపాయలు సంబంధం ఉంది. మన అదృష్టం మన దురదృష్టాలని ఈ నెంబర్ అనేది శాసిస్తుంది.
ఓకే.
ఉదాహరణకి మనం జాతకం ప్రకారం ఒక కష్టం ఒక మోతాదులో అనుభవించాలి, ఒక పది శాతం కష్టపడాలి అనుకోండి, పేర్లో రాంగ్ నెంబర్ వల్ల ఆ పది శాతం కష్టం వంద శాతం అవుతుంది.
ఓకే. సో మీరు కరెక్షన్.
అదృష్టం ఉందనుకోండి, మీకు మహారాజ యోగం ఉంది, గజకేసరి యోగం ఉంది, మంచి మంచి యోగాలు ఉన్నాయి. ఈ యోగాలన్నీ కూడా పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల మిస్ అవుతారు.
ఓకే.
అవన్నీ కళ్ళల్లో వచ్చి వెళ్ళిపోతాయి.
ఓకే.
చేతి దాకా వచ్చి జారిపోయిందండి అంటాడే, గుమ్మం దాకా వచ్చి మిస్ అయిపోయిందండి అంటారే.
ఓకే గురుగారు.
పేరు అనేది అత్యంత ప్రధానమైనది. గ్రహస్థితిని మనం మార్చలేము. గ్రహస్థితిగతులు మనం పుట్టుకతో అవి వాటిని ఎవరూ మార్చలేరు.
అవును.
వాటికి మనం తెలుసుకొని చేసుకోవాల్సిన పరిహారాలు శాంతులు చేసుకోవడమే తప్ప వేరే ఇంకేం చేయలేము. కానీ పేరు అనేది సరి చేసుకోవడం ద్వారా దురదృష్టం పాలు తగ్గించుకోవచ్చు, అదృష్టం పాలు పెంచుకోవచ్చు.
ఓకే. సో విన్నారు కదా, ఎవరైనా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.